ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, వాలంటీర్లకు 50,000. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని మరోసారి స్పష్టం చేశారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల భవితవ్యాన్ని మారుస్తానన్నారు. ప్రస్తుతం గవర్నమెంట్ వాలంటీర్లకు 5,000 వేతనం ఇస్తున్నారని, అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల జీతాలు పెంచుతామన్నారు. అలాగే సమాజ ద్రోహాలను ఆదరించకుండా ప్రజాస్వామ్యం కోసం కృషి చేయాలని కూడా వాలంటీర్లను అయితే కోరారు. నిన్నటి రోజు జరిగిన శుక్రవారం బనగానపల్లి పట్టణంలో జరిగిన ప్రజాగళం బహిరంగ సభలో చంద్రబాబు వాలంటీర్లపై కీలక వ్యాఖ్యలు చేశారు. అనేక మంది వాలంటీర్లు బాగా చదువుకున్నారు, కానీ దురదృష్టవశాత్తు వారికి చాలా తక్కువ జీతం చెల్లిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తారని భయపడవద్దని వాలంటీర్లకు హామీ ఇచ్చారు. తాము ఈ వ్యవస్థను కొనసాగిస్తామని, అందులో ఎలాంటి సందేహం లేదని అన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యావంతులైన వాలంటీర్లకు కనీసం 50,000 ఆదాయం వచ్చేలాగా, నెలకు 50,000 ఆదాయం వచ్చేలాగా స్కిల్ డెవలప్మెంట్లో శిక్షణ ఇప్పిస్తామని చెప్పారు. తమ ప్రభుత్వం 3 ఎల్పీజీ సిలిండర్లు ఉచితంగా అందజేస్తోందని మహిళలకు హామీ ఇచ్చారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. మెగా డిఎస్సి ప్రకటించడమే కాకుండా నిరుద్యోగ భృతికి కూడా 3,000 ఇస్తామన్నారు. అంటే ఉద్యోగం లేని నిరుద్యోగులందరికీ కూడా నెలకు 3,000 భృతి ఇస్తామన్నారు. ఇప్పటి వరకు 12 డిఎస్సీలు నిర్వహించగా నేను 9, మాజీ సీఎం ఎన్టీ రామారావు గారు 3 డిఎస్సీలు నిర్వహించారని గుర్తు చేశారు. అయితే తన 5 ఏళ్ల పాలనలో ఒక్క డిఎస్సీ కూడా నిర్వహించలేకపోయారని జగన్ గురించి అయితే విమర్శించారు చంద్రబాబు నాయుడు.